హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈ వీడియోలో మనం చూసేది బెంగళూరులో ఒక మంచి సరస్సు అండి. దీని పేరు అగరా లేక్. ఇది హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో అగరా విలేజ్లో ఉంది. సో ఈ లేక్లో చాలా సదుపాయాలు ఉన్నాయి. మనం నడిచేటప్పుడు ఈ టూ కిలోమీటర్స్ పాత్వేలో అన్నీ చర్చించుకుందాం. సో ఇది మొత్తం ఎనభై ఎకరాల విస్తీర్ణంలో ఉందండి ఈ లేక్. పొద్దున్నే చూడండి, ఏడింటికి సూర్యుడు ఉదయిస్తూ ఉంటే ఈ నీళ్ళల్లో పడి సూర్యకిరణాలు ఎంత అందంగా ఉంటుందో. ఇక్కడ చూడండి తునీకలు ఎట్లా ఉన్నాయో. సో ఎవరికి నచ్చుతుంది ప్రకృతిలో మమేకమై ఉండటానికి, ప్రకృతితో కలిసి జీవించడానికి. ఈ లేక్ మొత్తం ఎనభై ఎకరాలు అయితే రెండు కిలోమీటర్లు వాక్వే ఉందండి. సో చాలా ఫ్రీగా ఉంటుంది, ఎక్కువ క్రౌడ్ కూడా ఉండదు ఈ లేక్లో. సో మనం ఈ రెండు కిలోమీటర్లు నడిచేటప్పుడు దీని గురించి మరిన్ని విషయాలు చర్చించుకుందాం. In every walk with nature one receives far more than he seeks. అంటే ప్రతి నడకలో మనం మనం ఏమనుకుంటున్నాము, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దానికంటే ఎక్కువగానే పొందుతాము అని కొటేషన్ ఉంది. చాలా బాగుందండి అది. ఈ కర్ణాటక స్టేట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఈ లేక్ని అభివృద్ధి చేస్తున్నారు రెండు వేల పద్దెనిమిది నుంచి. ఇది ఎనిమిదో సెంచరీ తొమ్మిదో సెంచరీలో నిర్మించబడిన లేక్, చాలా ఓల్డ్ది. ఈ లేక్లో మధ్యలో ఒక దీవి ఉంది, దీవి అంటే ఐలాండ్ కూడా ఉందండి. ఇది ఆరున్నర నుంచి దాదాపు తొమ్మిది పాయింట్ ఆరు ఫీట్ వరకు లోతు ఉంటుంది ఈ లేక్లో నీళ్ళు. ఇది గజీబో అంటారు, చాలామంది తెలియదేమో. ఇలా నిర్మించేదాన్ని పెంకులతో కూర్చోవటానికి అందరూ వాకింగ్ చేసేవాళ్ళు, దాన్ని గజీబో అంటారు. ఇంకోటి ఏంటంటే మనకి పార్కింగ్ స్టోన్స్ అంటారు కదా, అవి వేసే కంటే ఇట్లా మట్టి పోసి గ్రావెల్ స్టోన్స్ వేసి మట్టి వేస్తే ఎర్ర మట్టిలా ఉంటుంది కదా, అది వేస్తే చాలా బాగుంటుంది నడవడానికి. ఇక్కడ చూడండి, అబ్బాయి ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేస్తున్నాడు పొద్దున్నే. సో ఎవరికి వాళ్ళు వాళ్ళకి కావాల్సిన విధంగా ఇక్కడ సేద తీరచ్చు ఈ లేక్లో. సో ఇక్కడ మనం బోర్డులో చూస్తే ఈ లేక్ అభివృద్ధి పనుల గురించి రాశారు. సో ఈ వీడ్స్ అన్నీ తీయటానికి, మిగతా సదుపాయాలు కల్పించడానికి పదహారు కోట్లు ఖర్చు అయినట్టు రాసిందండి ఆ బోర్డులో. సో ఇక్కడ మీరు చూస్తే బటర్ఫ్లై పార్క్ ఉంది, యోగా ప్లాట్ఫాము, వాక్వే ఉంది.
సో మొత్తానికి ఒక అడవిలో ఉన్నట్టే అనిపిస్తుంది ఈ చెట్లు చూస్తూ ఉంటే. ఇది రెండు వేల ఎనిమిదిలో అట్లా ఒక గవర్నమెంట్ టెండర్ పిలిచి ఒక ఏజెన్సీకి ఇచ్చిందంట. తర్వాత పబ్లిక్ చాలా గొడవ చేశారు, ప్రైవేటైజేషన్ చేస్తున్నారని చెప్పేసి. తర్వాత అది క్యాన్సిల్ చేసుకుంది గవర్నమెంట్. ఆ తర్వాత అతను మళ్ళీ ఏజెన్సీ అతను కోర్టుకు వెళ్ళాడు, ఎవరైతే కాంట్రాక్ట్ పాడుకున్నారో వాళ్ళు. సో వెళ్ళినాక కోర్టు చెప్పింది, ఈ వాకర్స్ అసోసియేషన్ ఉంటారు కదా, ప్రజలకి సిటిజన్స్కి మేనేజ్ చేయమని చెప్పింది. Compare your wing span to some of the Agara Lake birds. ఇది చాలా బాగుందండి చూస్తే. సో మనం ఎంతవరకు స్ట్రెచ్ చేయగలుగుతాము ఆ మిగతా పక్షులతో కంపేర్ చేస్తే అనేది. ఆ తర్వాత సిటిజన్స్ ఫోరం వాళ్ళు తీసుకొని కొంచెం డెవలప్మెంట్ మెయింటెనెన్స్ చేశారు. తర్వాత మళ్ళీ కర్ణాటక స్టేట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకుంది. ఈ వాష్రూమ్స్ ఉన్నాయి ఇక్కడ. మనం ప్రభుత్వాల మీద కంప్లైంట్ చేసే కంటే ఏదైతే మనకి సదుపాయాలు కల్పించిందో వాటిని సక్రమంగా ఉపయోగించుకోవడం చాలా ముఖ్యం అండి. అది ఎవరు మర్చిపోకూడదు. ఇక్కడ నిజంగా నేను నడిచేటప్పుడు రెండు కిలోమీటర్లలో ఉయ్యాలంటే ఆలోచించాను, స్పిట్ చేయాలంటే ఉమ్ముయ్యాలంటే ఆలోచించాను, బాగుండదేమో, పద్ధతి కాదేమో అని చెప్పి. మనం బాధ్యతగా ఉండాలండి ప్రతి ఒక్కళ్ళు. So butterfly two days to eleven months అన్న చూసావు లైఫ్ స్పాన్. సో స్పీడ్ ఎంత స్పీడ్ వెళ్తుంది. ఇది యోగా ప్లాట్ఫామ్ అండి. జనరల్గా మనం మెంటాలిటీ ఏంటంటే అందరిది మనం కంప్లైంట్ ఎక్కువ చేస్తాం, అది బాగాలేదు ఇది బాగాలేదని. కానీ ఉన్నదాంతో సాటిస్ఫై అయ్యి సంతృప్తి చెంది జీవితంలో ఇంకేమైనా కావాలా అనుకుని ఆలోచించడం ఉత్తమం అండి. ఉన్నదంతా ఫస్ట్ హ్యాపీగా ఉండాలి, అది చాలా ముఖ్యం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వేరే వాళ్ళు ధ్యానం చేస్తూ ఉన్నారు. అంత ప్రశాంతమైన వాతావరణంలో చెట్ల మధ్యలో ధ్యానం చేస్తుంటే చాలా హాయిగా ఉంటుంది మనసుకి. సో ఇది కిడ్స్ ప్లే ఏరియా, పిల్లలు కూడా ఆడుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ. దీని పక్కన ఇమ్మర్షన్ ట్యాంక్ కూడా ఒకటి కట్టించారండి. ఇమ్మర్షన్ ట్యాంక్ అంటే వినాయక చవితి అప్పుడు గణేష్ నిమజ్జనం చేస్తాను కదా, నిమజ్జనం చేయడానికి ఉపయోగించే ట్యాంక్. సో ఇది అవుట్డోర్ జిమ్. సో ఈ బెంగళూరులో చాలా పార్క్లో ఇది గమనించాను, చిన్న చిన్న ఎక్విప్మెంట్ ఉంటాయి. సో ఈ ఎక్విప్మెంట్ ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా ఉంటాయి. సో అందరూ ఇది ఉపయోగించుకుంటూ ఉంటారు ఇక్కడ జిమ్లానే. సో ఈ పార్క్లు ఎలా ఉంటాయంటే మల్టీపర్పస్గా ఉంటాయి. సో ఎవరికి తోచింది వాళ్ళు చేసుకోవచ్చు. వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్, జాగింగ్, లేదా ఎక్సర్సైజ్ చేయొచ్చు, సైక్లింగ్ చేయొచ్చు.
ఒక మంచి మాట అండి. సో ఒక టూ డేస్ బ్యాక్ ఒక న్యూస్ చూశాను పేపర్లో. అదేంటంటే షిమోగాలో ఫిఫ్టీన్ ఇయర్స్ అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు అని చెప్పేసి. ఎందుకు అంటే వాళ్ళ అమ్మా నాన్న అతని టెన్త్ క్లాస్లో కాబట్టి వేరే ఊర్లో చదివిస్తున్నారు హాస్టల్లో పెట్టి. ఆ అబ్బాయి ఫ్లూట్ క్లాసులకు వెళ్తాను, ఫ్లూట్ నేర్చుకుంటాను అంట. వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోలే, ఎందుకు ఇప్పుడు టెన్త్ క్లాస్గా చదువుకోమని చెప్పి, చదువు మీద ఫోకస్ చేయని చెప్పి. ఆ అబ్బాయి దాన్ని తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. సో పిల్లలు కానీ ఒక విషయం గ్రహించాలి, పదిహేను ఏళ్ళు పదహారేళ్ళు కనిపించిన తల్లిదండ్రులు ఇలా జరిగితే పిల్లలకి ఏమన్నా అయితే, పిల్లలు లేకపోతే ఇంకో పదిహేను ఇరవై ఏళ్ళు బతకాలి, వాళ్ళు జీవితాంతం బాధపడతారండి. అది గమనించుకొని చిన్న చిన్న వాటికి కొంచెం సెన్సిటివ్ అయిపోకుండా ధైర్యంగా ఉంటాం, గట్టిగా ఉంటాం అలవాటు చేసుకోవాలి జీవితంలో. ఆటుపోట్లు ఎన్నో వస్తాయి, కానీ ధైర్యంగా నిలబడి బతికినప్పుడే మన జ జన్మకి సార్థకత అనేది ఉంటుంది. The best time to plant a tree was twenty years ago, the second best time is now. ఈ కొటేషన్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. సో మనం ఎప్పుడో మొక్కలు నాటారు, చెట్లయిని వృక్షాలైన ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. సో ఇప్పుడు మనం నాటితే ముందు ముందు వచ్చే జనరేషన్ ఉంటుంది కదా, వాళ్ళు అనుభవిస్తారు. సో ఇక్కడ దీని పక్కనే రాజకాలువ ఒకటి పెద్దది ఉంటుంది. ఈ రాజకాలువ అంటే మన స్టామ్ వాటరు, వరద నీరు, మళ్ళీ సీవేజ్ వాటర్ ఎన్ని కలిసి వస్తూ ఉంటాయి. ఇది ఒక అంత బాగుందని అనుకోలేము, ఇది ఒక ఇబ్బంది, పెద్ద ఇబ్బంది. ఏంటంటే ప్రతి పార్క్లో చుట్టుపక్కలంతా ఉండే ఈ సీవేజ్ అంతా ఎస్టీపీ ట్రీట్మెంట్ చేసిన వాటర్ కానీ, చేయకుండా ఉండే వాటర్ కానీ, ఎందుకంటే ఎస్టీపీలు ఎంతవరకు పనిచేస్తే మనకు తెలియదు ఈ అపార్ట్మెంట్స్లో, అన్ని లేక్స్లో కలిపేస్తున్నారు. అది పెద్ద సమస్య ఇప్పుడు. సో ఈ లేక్ ఏంటంటే మడివాల లేక్ ఉంది. మడివాల లేక్ బెల్లందూరు లేక్ మధ్యలో ఉండే లేక్ అనమాట ఇది. మడివాల లేక్ నుంచి ఎక్సెస్ వాటర్ అయితే ఇక్కడికి వచ్చేస్తాయి అగరా లేక్కి. అగరా లేక్ నుంచి ఇది ఎక్కువ అయితే ఇక్కడ నుంచి మళ్ళీ బెల్లందూరు లేక్ వెళ్తాయి. సో ఇవన్నీ చాలా స్ట్రక్చర్డ్గా నిర్మించారండి ఒకప్పుడు. ఎక్కువ వాన వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు ఈ ఈ లేక్స్ అన్నీ ఫుల్ అవుతూ ఉంటే ఇళ్ళ మధ్యలోకి ఇళ్ళలోకి నీళ్ళు రావు. కానీ మనిషి ఆశ ఎక్కువైపోయింది కదా, ఈ లేక్స్ని ఆక్యుపై చేసి ఫుల్ ట్యాంక్ లెవెల్లో నిర్మించేసుకొని కట్టడాలు, వాటిని బ్లాక్ చేస్తా వాటర్ వెళ్ళేకి వే లేకుండా మనం చేయటం వల్ల ఇట్లా ఇబ్బంది పడుతున్నాం ఇప్పుడు. మీరు రీసెంట్గా చూసిన వరదలు చూస్తే, విజయవాడ కానీ, ఖమ్మం కానీ, వాయనాడులో జరిగిన విధ్వంసం చూస్తే.